ఎప్పుడో వందేళ్ల క్రితం సముద్రంలో మునిగిపోయిన titanic ఓడ క్రమంగా కనిపించకుండా పోతుందని గుర్తించారు పరిశోధకులు. దానికి కారణం ఇనుమును తినే జీవులేనని తేలింది. ఇంతకీ సముద్రం అడుగున ఈ ఓడను తినేస్తున్న జీవులు ఏంటి? ఇలా తింటూ పోతే ఎన్నాళ్లకు నౌక కనిపించకుండా అదృశ్యమవుతుంది అన్నది చర్చనీయాంశంగా మారింది. ప్రపంచవ్యాప్తంగా titanic అనే పేరుతో వచ్చిన హాలీవుడ్ సినిమా కారణంగా, అందులో ఓ కల్పిత ప్రేమ కథ కారణంగా ఆ పేరు చాలా పాపులర్ అయింది. ఇప్పుడు ఆ ఓడకు సంబంధించిన ఇనుమును తినే బ్యాక్టీరియా వల్ల titanic శకలాలు పాడైపోతున్నాయి. rms titanic అన్న ఈ పేరు గల ఓడ 112 సంవత్సరాలకు పైగా ఉత్తర అట్లాంటిక్ సముద్రపు అడుగున పడి ఉంది. 1912 ఏప్రిల్ నెల 15వ తేదీన ఈ నౌక మునిగిపోతూ విరిగిపోయి అడుగుకు చేరింది. దీని శిథిలాలు కొన్ని చెల్లాచెదురయ్యాయి. సముద్రం అట్టడుగున దాదాపు 3.8 కిలోమీటర్ల లోతున titanic శిథిలాలు పడి ఉన్నాయి. అప్పటి ప్రమాదంలో ఓడలోని 1500 మందికి పైగా ప్రయాణికులు, సిబ్బంది ఆ రోజుటి చల్లటి వాతావరణం కారణంగా గడ్డకట్టుకుపోయి మరణించారు. ఈ మధ్య తయారైన కొన్ని ఆధునిక మొబైల్ సబ్మెరీన్లతో titanic శిథిలాలను సందర్శించుకునే టూరిజం మొదలైంది. అప్పుడప్పుడు అక్కడికి జలాంతర్గాములు titanic లోని చిన్న చిన్న వస్తువులను, కళాఖండాలను పైకి తీసుకొస్తున్నాయి. కానీ అక్కడి వాతావరణం కారణంగా, కొన్ని రకాలైన బ్యాక్టీరియాల కారణంగా titanic ఓడ శిథిలాలు నెమ్మదిగా క్షీణించిపోతున్నాయని తాజా పరిశీలనలో తేలింది. ఇటీవల titanic దగ్గరకు వెళ్లి వచ్చిన ఓ ప్రయోగ వాహనం తీసిన చిత్రాలు ఆ నౌక క్రమంగా శిథిలమవుతున్న విషయాన్ని వెల్లడించాయి. 1985లో titanic శిథిలాలను గుర్తించినప్పుడు తీసిన ఓడ ముందు భాగం రైలింగ్ ఫోటోలు పాపులర్ అయ్యాయి. కానీ 2022లో ఆ శిథిలాలను స్కాన్ చేసినప్పుడు ఆ రైలింగ్ నెమ్మదిగా వంగిపోతుండటాన్ని గమనించారు. 2024 నాటికి titanic లోని ఒక ముఖ్యమైన భాగం విరిగిపోయి దూరంగా పడినట్లు తాజాగా గుర్తించారు. అంటే నెమ్మదిగా అది ముక్కలుగా విడిపోతుందని గుర్తించారు. సముద్రం అడుగున ప్రత్యేకమైన ఒత్తిడి ఉంటుంది. మామూలుగా 40 అడుగుల లోతు వరకు మనుషులు వెళ్తేనే విపరీతమైన ఒత్తిడి స్పష్టంగా తెలుస్తుంది. అలాంటిది దాదాపు 4 కిలోమీటర్ల లోతున ఎలాంటి ఒత్తిడి ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అక్కడ ప్రత్యేక వాతావరణం అలనాటి titanic పై ప్రభావం చూపుతుంది అనడానికి, నౌక క్రమంగా విచ్ఛిన్నం అవుతుంది అనడానికి ఉదాహరణగా అప్పుడప్పుడు తీసిన ఫోటోలు చూపిస్తున్నారు పరిశోధకులు. titanic పైనున్న సముద్రపు పీడనం సంగతి అటుంచితే నీటి అడుగు భాగంలో నదుల ప్రవాహాలు కూడా ఉంటాయి. ఆ ప్రవాహాల ఒత్తిడి, ఇనుమును తినే బ్యాక్టీరియా ఇవన్నీ ఓడ క్రమంగా శిథిలమై కనిపించకుండా పోవడానికి కారణమవుతున్నాయి. ప్రమాదానికి గురైన సమయంలో titanic మునిగిపోతూ రెండు భాగాలుగా విడిపోయింది. ఆ రెండు ముక్కలు సముద్రపు అడుగున ఒకదానికొకటి దాదాపు 600 మీటర్ల దూరంలో పడిపోయాయి. బాగా బలంగా ఉండే ఓడ వెనుక భాగం వేగంగా మునిగిపోగా ముందు భాగం కాస్త ఆలస్యంగా సముద్రం అడుగు భాగానికి చేరింది. మునిగే సమయంలో నౌకకు సంబంధించి వివిధ పరికరాలు, వస్తువులు, అందులో ఉన్న బొగ్గు దాదాపు 2 కిలోమీటర్ల విస్తీర్ణంలో చెల్లా చెదురుగా పడ్డాయి. ఆ సమయంలో titanic ఓడ నీటి అంతర్భాగంలో కనిపించకుండా ఉన్న మంచుకొండను ఢీకొన్నప్పుడు దాదాపు 43,000 టన్నుల నీరు ముందు భాగంలోకి వచ్చి చేరింది. వెనుక భాగం విడిపోయినప్పుడు దానిలో అప్పటికే గాలి నిండిన కంపార్ట్మెంట్లు ఉన్నాయి. సముద్రపు అడుగు భాగానికి చేరుతున్నప్పుడు పెరుగుతున్న నీటి ఒత్తిడి కారణంగా ఆ కంపార్ట్మెంట్లు బద్దలై లోహపు వస్తువులు, విగ్రహాలు, ప్రయాణికుల సామాన్లు చెల్లాచెదురుగా పడిపోయాయి. మునిగిపోయే ఓళ్లకు దాని బరువే అది విచ్ఛిన్నం కావడంతో ముఖ్య పాత్రను పోషిస్తుంది. సుమారు 52,000 టన్నుల ఉక్కు సముద్రపు అడుగు భాగంలో స్థిరపడటంతో ఓడ ఫ్రేమ్ మీద ఒక బలమైన శక్తి పనిచేస్తుంది. దాన్నే ట్విస్టింగ్ ఫోర్స్ అంటారు. పలుమార్లు ప్రయోగ వాహనాలకు పంపే సేకరించే ఫుటేజ్లతో ఈ విషయం తెలిసింది. దాని స్టీల్ ప్లేట్లతో పెద్ద పెద్ద పగుళ్లు విస్తరిస్తుండడం కనిపిస్తున్నాయి. మొదట చూసిన titanic శిథిలాల రూపురేఖలు క్రమక్రమంగా మారుతున్నాయి. ఉక్కు ప్లేట్లు, దూలాలు, ఇతర బరువు మోసే వస్తువులు తుప్పు కారణంగా సన్నబడి బలహీనపడిపోతున్నాయి. ఓడ నిర్మాణాన్ని ఈ తుప్పు క్రమంగా బలహీనపరుస్తుందని నిపుణులు చెబుతున్నారు. సాధారణంగా నీటితో తడిసిపోవడం కారణంగా ఇనుముకు తుప్పు పడిపోవడం మనం చూస్తుంటాం. అన్ని ఉక్కు నిర్మాణాల్లాగానే titanic కూడా తుప్పు పట్టింది. కానీ 3.8 కిలోమీటర్ల లోతున ఐరన్ ఆక్సైడ్ ను ఉత్పత్తి చేసే రసాయన చర్య భూమి మీద జరిగే ప్రక్రియ కంటే భిన్నంగా ఉంటుంది. titanic లో చాలా తుప్పు బ్యాక్టీరియా వల్ల ఏర్పడుతుంది. titanic శిథిలాలపై బ్యాక్టీరియా, సముద్రపు శిలీంధ్రాలు, ఇతర సూక్ష్మజీవులు ఉన్న ఒక బయోఫిల్మ్ ఏర్పడింది. ఈ బయోఫిల్మ్ ఓడ శిథిలాలను ఆహారంగా చేసుకుని పెరుగుతుంది. మొదట్లో సేంద్రియ పదార్థాలైన దిండ్లు, తువ్వాళ్లు, ఫర్నిచర్ లాంటివి సముద్రపు లోతుల్లోని సూక్ష్మజీవులకు సమృద్ధిగా పోషకాలను అందించడంతో అవి ఇక్కడ స్థిరపడ్డాయి. కాలక్రమేణా ఇతర మైక్రోబ్స్ కూడా దీనిపై ఆధారపడి జీవించడం మొదలుపెట్టాయి. ఆమ్లాలను ఉత్పత్తి చేసే ఇతర బ్యాక్టీరియాతో పాటు ఇనుమును ఆక్సీకరణం చేసే బ్యాక్టీరియా లోహంతో తయారైన ఓడ ఉపరితలాలను తినేస్తుంది. పరిశోధకులు శిథిలాల మీద ఒక కొత్త రకం బ్యాక్టీరియాను కూడా గుర్తించారు. హాలోమోనస్ టైటానికే అని ఈ బ్యాక్టీరియాకు పేరు పెట్టారు. ఇందులో ఇనుమును విచ్ఛిన్నం చేసే జీన్స్ ఉన్నాయని పరిశోధకులు చెప్పారు. సల్ఫర్ను పరివర్తనం చేసే బ్యాక్టీరియా కూడా ఆక్సిజన్ లేని ప్రాంతంలోకి చొరబడింది. దీని కారణంగా ఓడ ఫ్రేమ్లో పగుళ్లు వచ్చాయి. ఇవి సల్ఫర్ను ఉత్పత్తి చేస్తే అది సముద్రపు నీటిలో సల్ఫ్యూరిక్ యాసిడ్ ను మారి ఓడలోని లోహాన్ని తినేస్తుంది. దీనివల్ల ఇతర సూక్ష్మజీవులు తినదగిన ఇనుము బయటపడుతుంది. ఓడ పడిపోవడంలో వెనుక భాగం ఎక్కువ నష్టపోయిందని పరిశోధకులతో కలిసి titanic చిత్ర దర్శకుడు, deep ocean explorer James Cameron Titanic క్షీణతకు సూక్ష్మజీవులు ఎలా దోహదపడతాయన్న విషయంపై పరిశోధన చేస్తున్నారు. ఆయన మొదట 2005లో titanic శిథిలాల దగ్గరకు వెళ్ళినప్పుడు titanic లోని టర్కిష్ బాత్ టబ్ లో రెస్ట్ ఫ్లవర్స్ అనే పేరుతో తీగల రూపంలో ఉన్న తుప్పును గుర్తించారు. అలాగే టేకు, దేవదారు కలపతో చేసిన వస్తువులు ఏమాత్రం చెదిరిపోకుండా ఉన్నాయని కూడా గుర్తించారు. ఓడ లోపలి భాగంలో ఆక్సిజన్ అందని ప్రాంతంలో ఉన్నందునే బ్యాక్టీరియా, ఇతర సూక్ష్మజీవులు అక్కడికి చేరుకోలేకపోయాయి. titanic శిథిలాలు సముద్రపు అడుగు భాగంలో ఒక రకంగా భారీ ఇనుప ఒయాసిస్ లో పనిచేస్తున్నాయి.
ఎడారిలో ఉండే ఓయాసిస్ మంచినీళ్లను అందించినట్టే ఈ ఇనుప ఓయాసిస్ సముద్ర జీవులకు కీలకమైన పోషకాన్ని అందిస్తుంది. స్టార్ ఫిష్, ఎనిమోన్స్, గ్లాస్ స్పాంజులు, బెందిక్ పగడాలకు నిలయమైన సముద్రపు దిబ్బకు జీవనాధారంగా ఉపయోగపడుతుంది. అలాగే ఇది ఐరన్ బ్యాక్టీరియాకు నిలయంగా మారింది. titanic ఓడకు సంబంధించిన ఇనుము సముద్రపు అడుగు భాగం పైన ప్రభావం చూపుతుంది. దీని శిథిలాల నుంచి సంవత్సరానికి 10 సెంటీమీటర్ల చొప్పున తుప్పు వ్యాపిస్తుంది. మొత్తంగా titanic ప్రతిరోజు 0.13 నుంచి 0.2 టన్నుల ఇనుమును కోల్పోతుందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఈ లెక్కన 280 నుంచి 420 సంవత్సరాల్లో ఓడ ముందు భాగంలోని ఇనుము పూర్తిగా నీటిలో కరిగిపోయి అంతర్ధానం అవుతుందని భావిస్తున్నారు. titanic శిథిలాల్లో అత్యంత ప్రసిద్ధి చెందిన grand staircase for Marconi room, officers quarters లాంటివి కూడా ఉన్నాయి. అవి కనీసం 2100 సంవత్సరానికి పూర్తిగా అదృశ్యమవుతాయని భావిస్తున్నారు.